నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఏ రంగాలలో పనిచేస్తూ ఉన్నారు, ఏ వృత్తులలో పనిచేస్తూ ఉన్నారో, కార్మిక మార్కెట్లో వాళ్ళు ఏ ఏ వృత్తులలో ఎక్కువగా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి తాజాగా ఒక నివేదిక విడుదలయ్యింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని కార్మిక మార్కెట్లో కువైటీ ప్రజలు పనిచేస్తూ ఉన్న వృత్తుల విషయానికి వస్తే ప్రభుత్వ రంగంలో కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో పనిచేస్తూ అగ్రస్థానంలో అయితే కొనసాగుతూ ఉన్నారో. ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ కువైటీలు అత్యధిక శాతం మంది ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్నారు. ఆ తర్వాతి స్థానంలో మనం చూసుకుంటే మిలిటరీలో అయితే పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, ఆ తర్వాత కార్యదర్శులుగా, ఆ తర్వాత టీచర్లుగా, మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే మతానికి సంబంధించిన ఇస్లామిక్ ఉపాధ్యాయ టీచర్గా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, మరికొంతమంది కువైట్లోని పలు రంగాలలో నిర్వాహకులుగా పనిచేస్తూ ఉన్నారు. మరికొందరు జనరల్ అకౌంటెంట్గా పనిచేస్తూ ఉన్నారు. మరికొంతమంది కిండర్ గార్డెన్ టీచర్లుగా పనిచేస్తూ ఉన్నారు. మరికొంతమంది కువైటీలు జనరల్ ప్రాక్టీషనర్గా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ప్రస్తుతం కువైట్లో ఉన్న 90% కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్నారో. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు కావాలని చెప్పేసి కువైటీ ప్రజల నుంచి రోజు రోజుకు డిమాండ్ పెరుగుతూ ఉందని చెప్పేసి, డిమాండ్కు తగ్గట్లే కువైట్ ప్రభుత్వం కొత్త ఉద్యోగాలను సృష్టించాలని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.